హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు మార్వాడీస్ చేసుకొని dahi baingan చేశానండి. రోటీలోకి చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదిగోండి, వంకాయ కూడా చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. సూపర్ ఉందండి. రోటీలోకి చాలామంది రోటీస్ ఎక్కువ తింటారు కదా, అలాంటి వాళ్ళు ఈ ఈ టైపు ఒకసారి ట్రై చేసి చూడండి. dahi baingan మీకు చాలా బాగా నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉందండి. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాం మనం.
ముందుగా నేను తెల్ల వంకాయలు తీసుకున్నాను, చిన్నవి లేతకాయలు తీసుకోండి, సాఫ్ట్గా ఉడుకుతాయి. వాటి తొడిములు తీసేసి మనం గుత్తి వంకాయ చే కోస్తాం కదా, అలా కట్ చేసుకోండి. నాలుగు కింద గుత్తి వంకాయ టైపు కట్ చేసుకోవాలి అన్నిటిని. నేను ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నాను. నేను చిన్నవి ఏరుకున్నాను, నేను చిన్నవి తీసుకున్నాను. అలాగే పెరుగు, కాస్త గట్టి పెరుగు తీసుకోండి. పెరుగుని బాగా గిలక కొట్టుకోవాలి. బాగా బీట్ చేసిన తర్వాత ఇందులో నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ శనగపిండి కూడా వేసుకోవాలి మనం. వేసుకుని పెరుగుని బాగా కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ శనగపిండి వేసుకోండి, సరిపోతుంది. వేసుకుని ఉండలు లేకుండా బాగా బీట్ చేసుకోవాలి పెరుగుని. బీట్ చేసుకుని దీన్ని కూడా ఇలాగా పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను తాలింపు వేస్తున్నాను. కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసాను. అలాగే ఇంగువ ఇంగువ కంపల్సరిగా వేసుకోండి, బాగుంటుంది. అలాగే కరివేపాకు, ఉల్లి తరుగు ఒక రెండు ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసి వేసాను. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలు వేయించుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర పొడి వేసాను నేను. కొద్దిగా పసుపు, కారం, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోండి. వంకాయ ముక్కలు వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి సిమ్లోనే ఉడికించాలి. వంకాయ మెత్తగా ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పెరుగు వేసుకోవాలి.
సిమ్లోనే ఉడికించండి, వంకాయ బాగా మెత్తగా ఉడుకుతుంది. లేతదైతే తొందరగా ఉడికిపోతుంది. నేను ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసాను. వేసి ఒకసారి మళ్ళీ కలిపి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉడికించాలి. పెరుగులో వంకాయని ఒక్క రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత మనం మూత తీసి కొద్దిగా కసూరి మేతి ఉంటుంది కదా, ఇలాగ చేతిలో వేసుకుని నలిపి వేయండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది వంకాయకి. వేసుకుని ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకొని బాగా చివరిగా మనం కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. రోటీలోకి చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం.